Hi hello welcome to ammathonenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈరోజు థర్డ్ డే అనమాట. సో మేము అందరం కూడా రెడీ అవుతున్నాం. మా మేనత్త రెడీ అయి కూర్చుంది. సో నేను రెడీ అయ్యాను, ఇద్దరు అత్తలు కూడా రెడీ అయి కూర్చున్నారు. ఇంకేం లేదు, వెళ్ళడమే ఉందన్నమాట అక్కడికి. సో మా చిన్నోళ్ళు ఇంకా రెడీ అవ్వలేదు. మేమైతే ఇక్కడికి వచ్చేసాం రెడీ అయ్యి. ఇక్కడ మా తమ్ముడు ఫోటో పెట్టాం, త్రీ డేస్ పెట్టామన్నమాట ఇక్కడ కార్యక్రమం జరిగే చోట. ఇంకా మాల తీసుకురాలేదు, వెయ్యాలి. వీడు వచ్చేసి మా తమ్ముడు శ్రీహరి, నా తర్వాత అనమాట, నాకు మా సిస్టర్కి మధ్యలో. ఇది వన్ ఇయర్ అయిందనమాట వాడు చనిపోయి. సో ఇక్కడ వచ్చేసి మేము టిఫిన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అత్తయ్య, మా లాస్ట్ మేనత్త, మా అమ్మ, నేను ముగ్గురం వచ్చేసామన్నమాట ముందు. సో టిఫిన్ ఇంకా వాళ్ళు రెడీ చేస్తున్నారు, టిఫిన్ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము. సో నేనైతే మధ్యలో పోస్ట్ ఆఫీస్లో కొంచెం వర్క్ ఉండి బయటకు వచ్చాను అనమాట. మా కాలనీలో ఆటో అతనే జానీ అని. ఇంకా మేము త్రీ డేస్ అతన్ని మాట్లాడుకున్నాం ఎక్కడికి వెళ్ళాలన్నా ఏమన్నా కావాలన్నా కూడా. సో నేనైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాను, ఒక చిన్న వర్క్ కోసం, అది అవుతుందో లేదో అని వెళ్తున్నాను. అది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట ఆ వర్క్ కోసము. ఖమ్మం అసలు రావట్లేదు కదా, అందుకని ఆ వర్క్ అవ్వలేదు. సో వెళ్ళాను కానీ నాకు అది వర్క్ అవ్వలేదన్నమాట, పని అవ్వలేదు వెళ్ళిన పని. అది మళ్ళీ మీరు స్టార్ట్ చేయాలండి, ఇప్పుడు అవ్వదని చెప్పారు. సో రిటర్న్ అయితే అవుతున్నాం మేము. రిటర్న్ అయ్యి వెళ్తూ వెళ్తూ కొన్ని ఫ్రూట్స్ తీసుకొని అయితే వెళ్ళాము. పని కాలేదని చెప్పి చాలా బాధ అనిపించింది. అయ్యో పని అయిపోతే బాగుండేది, ఇంత అసలు ఇంత టెన్షన్ పడి ఇంత ఆరాటపడి వస్తే. కానీ ఖమ్మంలో ఉందండి వేడి, అసలు ఎంత వేడి ఉందంటే అంత వేడి ఉంది అసలు, తట్టుకో ఏం పని చేయ చేయకపోయినా కూడా అసలు అలసిపోయినట్టు అయిపోతుంది. విపరీతమైన వేడి, అసలు తట్టుకోలేకపోయా నేను. బయటికి వెళ్ళి వచ్చేసరికి వర్షం లేదు ఏం లేదు, చెమటలు ఒక రకంగా అయిపోయింది, ప్రాణం బాగా ఇట్లా అయిపోయింది అనమాట. సో నేను రిటర్న్ అయిపోయాను. అక్కడి నుంచి రిటర్న్ అయిపోయి మళ్ళీ కార్యక్రమం జరుగుతున్న చోటుకి వెళ్తున్నా. సో ఇదంతా కూడా వైరా రోడ్డు. ఇక్కడ మొత్తం స్విమ్మింగ్ పూల్ ఉంటుందన్నమాట. మా అల్లుడు వెళ్ళేవాడు, ఇది స్టేడియం, ఇక్కడికి మా అల్లుడు వెళ్ళేవాడు అనమాట. నెక్స్ట్ హైకోర్టు వస్తుంది. ఇది వచ్చారా చూసారా, లాల్ బహదూర్ స్టేడియం ఇది ఖమ్మంలో. ఇక్కడికి స్విమ్మింగ్కి వచ్చేవాడు వాడు. నేను కొన్ని రోజులు తీసుకొచ్చా అప్పుడు వచ్చినప్పుడు. సో ఇక్కడ వచ్చేసి మనకి దీని తర్వాత హైకోర్టు మన డిస్టిక్ కోర్టు ఉంటుందన్నమాట, ఖమ్మం డిస్టిక్ కోర్టు. ఇవన్నీ కూడా మేము చిన్నప్పుడు తెగ తిరిగే వాళ్ళమండి. ఇక్కడ పర్ణశాల వస్తుంది, పర్ణశాల రామాలయం అన్నమాట, చాలా ఫేమస్ ఖమ్మంలో. పర్ణశాలలో సీతాదేవిని ఎత్తుకెళ్ళడము, ఇవన్నీ కూడా బొమ్మలు ఉంటాయి ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంటుంది. లవకుశలు భూమిలోకి వెళ్ళిపోవడం, సీతాదేవి అవి. సో ఫైనల్లీ నేను మళ్ళీ ఈ ప్లేస్కి అయితే వచ్చాను. మా మరదలు మా అల్లుడు బయట కూర్చొని వెయిట్ చేస్తున్నారు. సో మేమైతే ఫైనల్లీ మళ్ళీ నేను సత్రం దగ్గరికి వచ్చేసాను. ఎండ అసలు మా కాలనీలో వాళ్ళందరూ వచ్చారనమాట నేను వచ్చేసరికి. మళ్ళీ ఇవాళ కూడా కళ్యాణి గారు అండ్ మంజు గారు, మంజుల ఇంకా వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. రాణి. సో కాలనీ వాళ్ళు ముందు రోజు సెకండ్ డే కొంతమంది వచ్చారు, మళ్ళీ థర్డ్ డే కూడా కొంతమంది వచ్చారు. మా అత్తగారు కూడా వచ్చేసారు. మా అత్తగారు కూడా వచ్చి వెయిట్ చేస్తున్నారనమాట. మళ్ళీ థర్డ్ డే కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయ్యాయి. నేను డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయాను. అండ్ అయ్యగారులు కూడా వచ్చేసారు అక్కడ పూజ చేయడానికి. మా అల్లుడితోటి మా చెల్లి పిల్లలతోటి ఆడుతున్నారు అయ్యగారు జోకులు వేసుకుంటూ. ఏం చదువుతున్నావురా నువ్వు అంటే సెకండ్ క్లాస్, సెకండ్ క్లాసా నువ్వు ఇంకా సెకండ్ క్లాసేనా అని జోకులు వేస్తున్నారు మా లాస్ట్ మేనత్త. సో థర్డ్ డే కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. ఇంకా ఇప్పుడు కార్యక్రమం అయిపోయింది, అన్నీ సర్దుతున్నారనమాట. వాళ్ళు మిగిలినవన్నీ కూడా కూరలు ఏమైనా ఉన్నా మనకి ఇస్తారు. అమ్మ ఏం చేసిందంటే సెకండ్ డే లడ్డూలను థర్డ్ డే బాదుషాలు చెప్పాం స్వీటు, అవి కొంచెం ఇంకో టూ కేజెస్ ఎక్కువ చేయించిందనమాట మాకు పంచడానికి. సో అవన్నీ ఏంటంటే వాళ్ళు సర్దిస్తున్నారు బాక్సుల్లో వాటిలో. సో గిఫ్ట్లు తీసుకొచ్చాం మా తమ్ముడు కార్యక్రమానికి. గిఫ్ట్లు ఏంటంటే పెద్ద బౌల్ అనమాట, పెద్ద మన తాంబాలం లాగా పెద్ద గిన్నె ఇట్లా డిష్ లాగా తీసుకొని వచ్చామన్నమాట. సో మొత్తానికి తమ్ముడు కార్యక్రమం అయితే కంప్లీట్ అయింది. వాడి ఫోటో అది. ఇంకా ఇంటికి వచ్చేసాం నైట్. చెల్లి వాళ్ళు రెడీ అయిపోయారు తొందరగా వెళ్ళడానికి సెవెన్ థర్టీకి. నేనేమో కొంచెం రెస్ట్ తీసుకొని లెవెన్ థర్టీకి అలా బయలుదేరుతా అని చెప్పి టికెట్ బుక్ చేసుకున్నాను. వాళ్ళు వెళ్ళిపోయారనమాట.
అమ్మ వాళ్ళ హోమ్ టూర్ చూపిస్తా అన్నా కదా, చూడండి. ఇదంతా ముందు ఇంటి ముందు అనమాట. గ్రిల్స్ ఇవన్నీ ఉంటాయి. ఇంటి ముందు ఉయ్యాల కుర్చీ ఉంటుంది అనమాట. ఇది డాడీ పెట్టించారు. డాడీ ఇక్కడ కూర్చుంటారు ఈవినింగ్ అనమాట. ఇదివరకు కూర్చునే వాళ్ళు. సో నేను వచ్చినప్పుడు నేను కూర్చునేదాన్ని. ఇప్పుడు కొంచెం ఇది విరగడానికి వస్తుంది, అందుకే అంత సాహసం చేయట్లేదు నేను. సో ఇది అమ్మ వాళ్ళ హోమ్ టూర్ హోమ్ టూర్ అనమాట. ఇది లోపల ఇంట్లోకి వెళ్ళేసరికి ఇది ఒక చిన్న ప్లేస్, సిట్టింగ్ ఏరియా అనమాట. మా అల్లుడు.
నమస్కారం అండి, నమస్కారం.
సో ఇది ఒక చిన్న సిట్టింగ్ ఏరియా అనమాట. ఇక్కడ ఫ్యాన్ ఒకటి ఉంటుంది, చిన్నది ఇది. ఇక్కడ విండోస్. ఇది మా అల్లుడు తయారు చేశాడు పైనాపిల్ బొమ్మ, సూపర్ ఉంది కదా. సో ఇలా వస్తే ఇక్కడ సోఫాలు ఉంటాయి మనకి హాల్లో. ఇదంతా పెద్ద హాల్ అనమాట అమ్మ వాళ్ళది, అలా పెద్ద హాలు. సో ఇక్కడ వచ్చేసి కృష్ణుడి బొమ్మ అనమాట. అమ్మకి చాలా ఇష్టమే ఒక కృష్ణుడి బొమ్మ ఇట్లాంటిదే ఉంటే. ఇక్కడ టెంపుల్లో ఒకళ్ళు చాలా బాగుంది, గోదాదేవి టెంపుల్ ఉంటుందన్నమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఆ టెంపుల్ వాళ్ళు చాలా బాగుందని చెప్పి తీసుకున్నారు, మళ్ళీ వెళ్ళి కొనుక్కొచ్చుకున్నారు. ఇది ఆవు దూడ, ఇక్కడ సాయిబాబా, ఇంకా దేవుడి ఫోటోలు ఉంటాయి. రోజు ఇక్కడ కూడా దీపారాధన చేస్తుంది అమ్మ పూలన్నీ పెట్టి. సో ఇక్కడ వచ్చేసి రాముల వారు పట్టాభిషేకం, రాముల వారి ఫోటో. సో ఇక్కడ మీకు వెంకటేశ్వర స్వామి ఫోటోలు, వెంకటేశ్వర స్వామి ఫోటోలు అనమాట, ఫిఫ్టీ ఇయర్స్ నాటివి. సో ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు ఫోటో, వీడివే కార్యక్రమాలు అనమాట జరిగినాయి. మా ఓన్ బ్రదరు శ్రీహరి వీడు వన్ ఇయర్ అయింది, సంవత్సరీకాలు జరిగినాయి. సో ఇక్కడ వచ్చేసి ఒక బెడ్రూమ్ అనమాట.
ఇక్కడ వచ్చేసి ఒక బెడ్రూమ్ విండో, గాలి అది మంచిగా వస్తుంటుంది. ఇక్కడ ఇన్వర్టర్ అండ్ అక్కడ వచ్చేసి ఒక చిన్న కబోర్డు, డ్రెస్సింగ్ టేబుల్, ఇలా ఇది ఒక బెడ్రూమ్. అండ్ ఇంకొక బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్ అక్కడ ఉంది కానీ అది ఎక్కువ యూజ్ చేయరు అనమాట, చాలా తక్కువ, ఎందుకంటే ఇక్కడే ఉంటారు ఎక్కువ. ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. ఇక్కడ నాన్న స్టెప్స్ లాగా కట్టించారనమాట, ఎందుకంటే ఇక్కడ ఫ్లవర్ వాజులు అవన్నీ పెట్టుకోవాలని, కానీ దాని బదులు మేము అన్నిటికీ వాడుతుంటాము. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్, ఇది డైనింగ్ టేబుల్. నువ్వేంట్రా మధ్యలో?
Welcome welcome to dairy.
ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ దేవుడి రూమ్ అన్నమాట, దేవుడి మందిరం, దేవుడి మందిరం ఇది. వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి అండ్ సత్యనారాయణ స్వామి, ఇవన్నీ ఫొటోస్ ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి దేవుడి మందిరం. ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్ ఉంది. ఇంకా ఇది గ్యాస్ స్టవ్, ఇది గట్టు మొత్తం, కబోర్డ్స్ అన్నీ కూడా నాన్న చాలా ఇష్టపడి ఎంతో ఎంతో <laughs> చూడండి. ఇది మెష్ డోరు మొన్న కోతి చింపేసుకొని మరీ లోపలికి వచ్చిందండి. ఈ డోర్ ఎక్కువ తీయరు. మొన్న మొత్తం క్లీన్ చేద్దామని తీసినప్పుడు ఆ మెష్ డోర్ చింపేసుకొని మరీ కోతి లోపలికి వచ్చి ఏం ఎత్తుకెళ్ళిందే,
ఏదో ఎత్తుకెళ్ళాలని చూసింది, ఏం దొరక
ఏదో ఎత్తుకెళ్ళాలని చూసింది కానీ ఏం దొరకలేదంట. చూడండి ఎట్లా చింపేసిందో, చింపేసి మరీ వచ్చింది కోతి లోపలికి.
ఇటు చేసి
ఏ చూడండి అసలు. సో ఓవరాల్ గా ఇదండి మా అమ్మ వాళ్ళ ఇల్లు.
అత్త నా డ్రాయింగ్స్
అమ్మా సో ఇదండి ఓవరాల్ గా మా అమ్మ వాళ్ళ ఇల్లు. మా మరదలు ఈ రోజుతో కార్యక్రమాలు అయిపోయాయి.
చూపి.
ఆ ఆ, ఇది మా చిన్నోడు, మా చిన్నోడు చేశాడంట ఇక్కడ ఒక బొమ్మ. అండ్ నేను మీకు ఇంకా చూపిలేదు నేను. ఆ మా నాన్నగారు, ఈయన మా నాన్నగారు కోవిడ్ టైంలో చనిపోయారు. ఇది వచ్చేసి అమ్మ నాన్న ఫోటో అన్నమాట. అమ్మ నాన్న ఫోటో. ఇగో మా అల్లుడికి వచ్చిన మెడల్స్, మా అల్లుడికి వచ్చిన మెడల్స్. ఇగో వాడు తయారు చేసిన ఏమంటారు దీన్ని, ఆ
తక్కేట
అదే తూకం తూకం.
బ్యాలెన్స్.
తూకం, ఉమ్, త్రాసు.
గిఫ్ట్ బ్యాగ్.
ఇదేంటిదా గిఫ్ట్, వాడికి బ్యాట్ గిఫ్ట్ ఇచ్చారంట స్కూల్లో. అండ్ వాడు తయారు చేశాడు చూడండి బొమ్మ.
నా డ్రాయింగ్స్.
వాడు ఇంకా డ్రాయింగ్స్ కూడా చూపిస్తాడంట. వాడు ప్రతాప్ మంత్ ఇప్పుడే చూపిస్తున్నాడు మాకు.
నువ్వు ఉండదే అక్కడ గోడ దగ్గరవే.
సో ఆగి బొమ్మ చూపిద్దాం. ఇదిగోండి, ఇది ఇది మా అల్లుడు తయారు చేసిన బొమ్మ అంట. అండ్ ఈ ఫోటో చూడండి, ఐదు తరాల ఫోటో.
అయితా.
ఇందులో మా పాప చైర్లో కూర్చుంది.
ఏ ఉండ్రా ఉండ్రు.
ఈ చివర గ్రీన్ కలర్ శారీ నేను, నా పక్కన మా అమ్మ, మా అమ్మ పక్కన మా అమ్మమ్మ, మా అమ్మమ్మ పక్కన మా తాతమ్మ. ఐదు తరాల ఆడపిల్లల ఫోటోలు అండి. ఇంటికి పెద్ద ఆడపిల్లలు అందరూ ఐదు తరాల ఫోటో. ఇది అసలు హైలైట్ అండి. మా అమ్మ అయితే గుర్తుకి ఇట్లా గోడకు పెట్టేసుకుంది దాన్ని చక్కగా. అసలు అందరి ఇళ్లల్లో ఉంటాయో ఉండవో నాకు తెలీదు. ఎవరిళ్ళల్లో అయినా ఇలా తరతరాల ఫోటో ఉంటే మాత్రం నాకు కామెంట్ పెట్టండి. అండ్ ఇది హోమ్ టూర్. ఇంకా మా అల్లుడట పెయింటింగ్స్ వేసండి. మా అల్లుడు వేసిన పెయింటింగ్స్, దెయ్యం వేసాడు, ఏందేందో వేసాడు, ఫ్లాగ్ వేసాడు. ఇది ఫైటింగ్ జాంబీ అట, జాంబీస్ వేసాడండి. అండ్ ఇక్కడ ఇల్లు బొమ్మ వేసాడు.
మనుషులు
ఇదేంట్రా ఎలక పిలక?
ఎమ్ నేను బీతో ప్యారెట్, పక్షి పక్షి పక్షి.
అది ప్యారెట్ ఆరా? ఎక్కడన్నా ప్యారెట్ లాగా కనపడుతుందా? ఇగోండి ఇది చెట్టు మీద కోతులు అంటే ఎంత బాగా వేసాడు చూడండి. వీళ్ళ ఉన్నాయండి వాళ్ళ ఫ్రెండ్ అట.
నేను చేసింది మా ఫ్రెండ్.
ఇగోండి స్టార్ షేప్స్ వేసాడు ఇక్కడ.
ఇది దయాల కొంప.
సో ఇది సంగతి, దెయ్యాల కొంప. సో ఇదండి ఓవరాల్ గా అమ్మ వాళ్ళ ఇల్లు. ఎలా ఉంది, నచ్చిందా? ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఈ రోజుతో కార్యక్రమాలు అయిపోతున్నాయి. నేను ఈ రోజు వెళ్ళిపోతున్నాను హైదరాబాదు. సో మా మరదలు, మా అల్లుడు, ఇగో ఇక్కడ మా అమ్మ, మామీ చీకటి చీకటిగా ఉంది కదా. ఓకే బాయ్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను.
బాయ్.
బాయ్ అండి, అలసిపోయి ఉన్నాను.
సబ్స్క్రైబ్
ఇప్పుడు ఫ్రెష్ అయ్యి కొంచెం నేను బస్ ఎక్కాలిగా. బాయ్.
సబ్స్క్రైబ్ టు ammathonenu channel.
మా అల్లుడు అరుస్తున్నాడు. Thank you so much for subscribing me and supporting me. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. Thank you so much.
Yo yo.